క్యాంపెయిన్కి వెళ్తే మెజారిటీ స్కూల్స్లో కాలేజెస్లో కానీ టీచర్లు కానీ వాళ్ళు అడిగింది ఏంటంటే, సార్ ఆ హెల్మెట్ మీద ఫైన్ తీయించండి సార్, చచ్చిపోతున్నాం మేము అన్నారు. పర్టికులర్గా మహిళలు, ఎందుకంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు హెల్మెట్ చిన్న చిన్నప్పుడు ఎలక్ట్రిక్ బళ్ళు వచ్చినాయి, దానికి హెల్మెట్ క్యారేజ్ పెట్టిన ఫెసిలిటీస్ ఉండవు. ఒక్కొక్కసారి లోకల్గా తిరుగుతూ ఉంటారు ఆ ఏరియాలో. పొరపాటున బెంజ్ సర్కిల్ నుంచి పడమటకి వెళ్ళాలంటే బెంజ్ సర్కిల్ మీద దాటి వెళ్ళాలా, వాళ్ళు చెక్ పెట్టారంటే వెయ్యి రూపాయలు పోయినట్టే. కాబట్టి అది కొంచెం రేషనలైజేషన్ జరగాల్సిందే, ఆ విధానం కూడా మారాల్సిందే. మన గౌరవ సభ్యులు రామ్ గోపాల్ చెప్పినట్టు సభ్యులు ట్రీట్మెంట్ చేసే విధానంలో కూడా పోలీసులు కొంచెం గౌరవంగా ప్రవర్తించాలి. అలాగే టార్గెట్లు పద్నాలుగు కోట్లు ఏంటంటే అధ్యక్ష, బహుశా ఆ మైనింగ్ మీద గత ప్రభుత్వం పెనాల్టీ వేసినట్టుంది వందల కోట్లలో. అంటే పద్నాలుగు కోట్లు నిజంగా పెట్రోల్కి ఎంత అయి ఉంటుంది వాళ్ళకి, ఎందుకు కొంతమంది ఎందుకు కూడా అయి ఉండదు, ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఇది కూడా అయి ఉండదు. కాబట్టి కొంచెం ఏదన్నా సీరియస్ డ్రైవింగ్ లైసెన్స్ లేదు, మీరు పదివేలు ఏం తప్పలేదు, ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ జరిగా చనిపోతే ఇన్సూరెన్స్ కూడా రాదు. అలాగే సీపుగా ఎక్స్పైర్ అయిపోయింది, వేయండి హెవీగా వేయండి, తప్పులేదు. కానీ హెల్మెట్ విషయంలో దారుణంగా ఆ వెయ్యి రూపాయలు వసూలు చేయడం అనేది మటుకు ప్రజల్లో చాలా అప్రూవల్ ఉంది, డిస్సాటిస్ఫాక్షన్ ఉంది. ఇది రేపొద్దున ఇంకో ఇంకొక సందర్భంలో సబ్జెక్ట్ కూడా అయినా ఆశ్చర్యపడాల్సిన లేదు అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా హోమ్ మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేసింది, మొదటగా మీరు వసూలు చేయాలి, రూల్స్ మేము మార్చం, కఠినంగానే ఉంటాం, ప్రజల లైఫ్ మాకు ఇంపార్టెంట్ అనుకుంటే దాన్ని మనం డిస్ప్యూట్ చేయటానికి లేదు. కానీ police should behave properly with the public. రెండోది, కౌన్సిలింగ్ చేశారు, మేము చాలాసార్లు చూసాం, ఆపి హెల్మెట్ లేని వాళ్ళని మీరు బెంజ్ సర్కిల్ నుంచి డెల్టాకు లేదని ఆపారు, అవన్నీ చేశారు. అయినా ప్రజల్లో ఎలా ఉంటుందంటే మనం ఈజీ గోయింగ్ అలవాటు పడిపోయాం, రూల్స్ వయలేషన్ అనేది మనకి ఈజీ గోయింగ్ ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసిన విధంగా మరి ఆ హెల్మెట్ మీద వచ్చే ఆ అమౌంట్ కూడా ఏదైనా తగ్గించి, ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉంటారు కాబట్టి వాళ్ళ పాకెట్లో అంత అమౌంట్ ఉండదు కాబట్టి మీరు ఏదైనా కొంత తగ్గించి వాళ్ళు పే చేయగలిగి మళ్ళీ పే చేయాలంటే అమ్మ మనం ఎక్కడ పే చేసినా స్టేజ్లో ఉండేటట్టు ఉండాలి తప్ప అసలు ఈ వెయ్యి రూపాయలు ఫైన్ కట్టలేం కాబట్టి బండే మానేద్దాం స్టేజ్ మీదకి దయచేసి మరి తేవద్దనేది మీ ద్వారా హోమ్ మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. స్పాట్లో కట్టమంటారు, ఇంకో నేను ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నాను, టైం తాళం తీసి జేబులో పెట్టుకుని బండి అక్కడ పెట్టుకోమంటారు, వాడి హాస్పిటల్కో కాలేజీకో స్కూల్కో వెళ్తూ ఉంటాడు. కాబట్టి ఇది కొంచెం ఆ డిసిప్లిన్ అనేది పోలీస్ ఫోర్స్ కూడా చెప్పమని మీ ద్వారా అధ్యక్షుని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
కూర్చో. ఎందుకులేండి ఇంకా ఎవరు అడిగినా అదేగా సమా, మీరు అడిగినా మీరు తిప్పి తిప్పి అడుగుతారు అంతే. చెప్పండి మంత్రి గారు, చాలా కళాతీతం అయింది.
మీ తరము కూడా నేనే చెప్పేస్తాను అధ్యక్ష.
ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ అధ్యక్ష. అక్కడ వెయ్యి రూపాయల ప్రాణం అనుకుంటే మనం దేనికి తూకం వేస్తామో ఒకసారి సభ్యులు అర్థం చేసుకోవాలి అధ్యక్ష. అది వెయ్యి రూపాయల వరకు మనకి ఈరోజు ఒక సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అధ్యక్ష. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్లో జీవో నెంబర్ ట్వంటీ వన్, ఇది ఎప్పుడు ఇచ్చిన జీవో అంటే అధ్యక్ష ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవైలో ఇచ్చిన జీవో అధ్యక్ష. వెయ్యి రూపాయలు ఫైన్ విధించాలి హెల్మెట్ లేకుండా అన్నది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన యాక్ట్ ఇది. సో నేనేమంటానంటే అధ్యక్ష, ఇక్కడ వెయ్యి రూపాయల వరకు అంటే వంద రూపాయల చలనా నుంచి వెయ్యి రూపాయల చలనా వరకు మార్చారు అంటేనే ఎక్కడ కూడా మార్పు రావట్లేదు. ప్రతి తల్లిదండ్రులు, చాలా మంది తల్లిదండ్రులకి ముఖ్యంగా కడుపు కోత మిగిలిపోతుంది. హెల్మెట్ లేకుండా నడపడం వల్ల మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా అవతలోడు జాగ్రత్తగా రాకపోయినా కూడా యాక్సిడెంట్ అయితే అక్కడ చనిపోయే పరిస్థితులు ఉన్నాయి, హెడ్ భూమికి తగిలి చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో వేసిన పరిస్థితి అధ్యక్ష. దీనికి సంబంధించి అధ్యక్ష సుమారుగా మళ్ళా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అధ్యక్ష, అంటే సుప్రీంకోర్టు కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఎంత ఇనిషియేషన్ తీసుకుందంటే దీని మీద డెఫినెట్ గా జాతీయ రహదారి భద్రతా మండలి అని చెప్పి అదొకటి, రాష్ట్ర రహదారి భద్రతా మండలి అని రెండు కమెంట్స్ చేసుకుని ఈ జాతీయ భద్రతా రహదారి మండలికి సీఎం గారిని చైర్మన్ గా పెట్టి, అదేవిధంగా మనకి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ని, అదేవిధంగా ఆల్ డీజీపీస్ ని ఇందులోని ఒక సభ్యులుగా ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం డెఫినెట్ గా ఒక టూ టైమ్స్ అయినా వాళ్ళు కూర్చొని దీని మీద రివ్యూ చేయాలి అధ్యక్ష. అదేవిధంగా స్టేట్ కి సంబంధించి అదేవిధంగా డిస్ట్రిక్ట్ కి సంబంధించి ఒక్కొక్క కమిటీలు ఏర్పాటు చేశారు అధ్యక్ష. స్టేట్ కి సంబంధించిన దాంట్లోని కూడా ఇమీడియట్ గా మనకి మళ్ళా సీఎం గారిని, అదేవిధంగా డీజీపీ డీజీపీ గారిని, రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్స్ ని, అదేవిధంగా ఆర్ఎన్ ఆర్ఎన్వి మినిస్టర్ ని వీళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి మళ్ళీ కమిటీ ఏర్పాటు చేసుకుని ప్రతి నెల కంపల్సరీగా దీని మీద ఒక రివ్యూ కూర్చునే పరిస్థితులు వచ్చినాయి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఈ రోజు మన మనకి డిస్ట్రిక్ట్ లెవెల్కి వచ్చేసరికి కలెక్టర్ చైర్మన్ గా ఉండి మళ్ళీ ఎస్పీ ఒక సభ్యుడిగా ఉండి అక్కడ కూడా మనకి ప్రతి పదిహేను రోజులకి ఒకటి డెఫినెట్ గా రివ్యూ చేసుకోవాలి, దాని మీద మెజర్స్ పాటించాలి అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఆర్డర్ అధ్యక్ష. యాజ్ పర్ that మనం మనం పనిచేస్తూ అన్ని విభాగాలతోని కూడా కోఆర్డినేట్ చేస్తూ ఈ మధ్య కాలంలో రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, అదేవిధంగా R and B department and police department కలిపి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిపి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా క్రియేట్ చేయడం కూడా జరుగుతుంది అధ్యక్ష. ప్రతిసారి అలాగే అదేవిధంగా అధ్యక్ష రోడ్ యాక్సిడెంట్లు జరగకుండా బ్లాక్ స్పాట్స్ ని సుమారుగా తొమ్మిది వందల అరవై ఒకటి బ్లాక్ స్పాట్స్ ని కూడా మేము ఐడెంటిఫై చేసి దగ్గర దగ్గర వెయ్యి నూట పదిహేడు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళకి ఎప్పటికెప్పుడు అక్కడ twenty four into seven police department వాళ్ళని అక్కడ కాపలా పెట్టి వాళ్ళు డ్యూటీలు వేసి ఇంత పని చేస్తున్నా కూడా ఎక్కడో ఒకటి యాక్సిడెంట్ జరుగుతూనే ఉంటుంది అధ్యక్ష. ఆ యాక్సిడెంట్ అనేది నిర్లక్ష్యం కారణంగా జరుగుతుందా, లేకపోతే రోడ్డు రోడ్డు వల్ల ఏదైనా అన్ఫార్చునేట్లీ జరుగుతుందా, ఎందువల్ల జరిగిన అధ్యక్ష కొన్ని ప్రాణాలు అయితే పోతున్నాయి అధ్యక్ష. ఇందాక మనం అబ్జర్వ్ చేసుకుంటే అధ్యక్ష రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధ్యక్ష Fatal accidents, non fatal accidents గురించి చూసుకుంటే అధ్యక్ష, దగ్గర దగ్గర ఒక నా ఈ నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఒకటిలో ఏడు వేల ఐదు వందల ఎనభై ఐదు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అధ్యక్ష. ఒక్క సంవత్సరంలో అతి ఘోరమైన యాక్సిడెంట్లు జరిగినవి. రెండు వేల ఇరవై రెండులో ఏడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది అధ్యక్ష. రెండు వేల ఇరవై మూడులో ఏడు వేల ఐదు వందల పదహారు అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వేల తొమ్మిది వందల రెండు అధ్యక్ష. అంటే సుమారుగా అతి ఘోరమైన ప్రమాదాలు ఎన్ని జరిగినాయో జస్ట్ సభ్యులకి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. అదేవిధంగా నాన్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ చూసుకుంటే అధ్యక్ష పదివేలు దాటినాయి అధ్యక్ష అన్ని కలిపి. వీటిలోని అధ్యక్ష కేవలం హెల్మెట్ లేని కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో అధ్యక్ష రెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది చనిపోయారు అధ్యక్ష, కేవలం హెల్మెట్ లేకపోవడం వల్ల. ఇక్కడ మీరే ఆలోచించుకోవాలి, ఈ వెయ్యి రూపాయల ఫైన్ అన్నది రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మొదలు పెట్టలేదు, టు బి ఇంప్లిమెంటెడ్. ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి మేము ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం. కానీ కొన్ని చోట్ల పైలట్ ప్రాజెక్ట్ కింద కొంత మూవ్మెంట్ అనేది జరిగింది. మీరు అక్కడ ఉన్న జరిగిన సిచ్యువేషన్ మీరు చెప్తున్నారు, కానీ స్టేట్ మొత్తంలో ఎక్కడ వెయ్యి రూపాయల చలానా అన్నది ఇంకా లేదు, టు బి ఇంప్లిమెంటెడ్. కానీ దీని మీద కూడా అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాతనే పెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇంకా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నాం. మీరే ఆలోచించండి, రెండు వేల ఇరవై రెండులో మూడు వేల నలభై రెండు మంది చనిపోయారు అధ్యక్ష, కేవలం హెల్మెట్ లేని కారణంగా. రెండు వేల ఇరవై మూడులో మూడు వేల నూట ఎనిమిది మంది చనిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల నాలుగు వందల మంది చనిపోయారు అధ్యక్ష. అంటే ఒక హెల్మెట్ లేని కారణంగా చనిపోయిన వాళ్ళ సంఖ్య చూస్తున్నాం. అదేవిధంగా ఇంజూరియస్ పర్సన్స్ చూస్తే డబల్ ట్రిపుల్ ఉన్నారు అధ్యక్ష. ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. నేనేమంటానంటే అధ్యక్ష, పోలీస్ పోలీస్కి వాళ్ళ డ్యూటీ నిజంగా మీరు అన్నట్టు తాళం తీసుకుంటారు, జేబులో పెట్టుకుంటారు, పక్కకి వెళ్ళమంటారు. మనమే వెళ్తుంటాం రోడ్డు మీద, ఎవరినో చూస్తాం, వాడు కొత్తగా బండి కొనుక్కుంటాడు, ఇలా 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 వెళ్తుంటాడు అధ్యక్ష. వాడు చనిపోవడమే కాకుండా ఎవరిని ఎంతమందిని చంపేస్తాడో భయపడతాం మనం, ఎక్కడికి వెళ్ళి పడతాడని భయపడతాం. అంటే ఒక తల్లి ఒక తల్లికి సంబంధించిన కడుపు కోత నాకు ఇప్పటికీ అర్థం కాదు అధ్యక్ష. యావరేజ్ అని చూసుకుంటే లక్ష రూపాయల బండి బండి యావరేజ్ అని చూసుకుంటే లక్ష రూపాయల బండి కొనుక్కునే వాళ్ళు మూడు వందల రూపాయలు పెట్టి హెల్మెట్ పెట్టుకోవడానికి ఏంటి అధ్యక్ష? నేనేమంటానంటే తప్పు అని మాట్లాడను. మూడు వందల రూపాయలు పెట్టి హెల్మెట్ ఈరోజు గవర్నమెంట్ పెట్టుకుంటుందంటే ఆ పోలీసుని కూడా మీరు అర్థం చేసుకోండి. తాళం తీసుకున్నాడు, రూట్ గా బిహేవ్ చేశాడు. రూట్ గా బిహేవ్ చేయడం కాదు, టార్గెట్లు ఈ గవర్నమెంట్ లేదు. మీకు నేను కంఠాబద్ధంగా చెప్పగలను, రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించి టార్గెట్లు లేవు. ఎందుకు లేవో కూడా మీకు చెప్తాను. ఈ రోజు లాస్ట్ టైం అధ్యక్ష, ఒకసారి మీకు దీని గురించి చెప్పాలి అధ్యక్ష. అంటే అమ్మాయిలు కాబట్టి నేను ఫోటో గుప్పుకుని బయట పెట్టలేకపోతున్నాను. మొన్న రీసెంట్ గా కృష్ణా బ్యారేజ్ మీద నేను చూసిన సంఘటన ఇది. నేను చూసిన సంఘటన అధ్యక్ష, ఒక స్కూటీ మీద నలుగురు ఆడపిల్లలు వెళ్ళిపోతున్నారు జమ్ అను. అంటే అమ్మాయిలు వెళ్ళిపోవడం ఎంపవర్మెంట్ పర్వాలేదు, బాగానే ఉంది, కానీ నలుగురు వెళ్ళడం ఏమైనా యాక్సిడెంట్ జరిగితే అధ్యక్ష, నలుగురు అమ్మాయిలు, అబ్బాయి అబ్బాయిలు ట్రిపుల్ వెళ్ళినా డబుల్ వెళ్ళినా అంటే మీరు అంటారు కదా అమ్మాయిలు ట్రిపుల్ వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, అబ్బాయిలు అమ్మాయిలు సాధారణంగా నో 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 అలా కాదు అధ్యక్ష.
నలుగురు అమ్మాయిలు అయితే వెళ్ళొచ్చండి, అబ్బాయిలు అయితే వెళ్ళకూడదు. అదే అమ్మ కాదు, హోమ్ మినిస్టర్ కాదు, హోమ్ మినిస్టర్ గారు మహిళ కాబట్టి నలుగురు వెళ్ళొచ్చంట.
సాధారణంగా అబ్బాయిల్లో ఉన్న పర్సెప్షన్ ఎలా ఉంటదంటే అమ్మాయిలు ట్రిపుల్ వెళ్ళిపోయినా పోలీసులు ఏమనరు, అమ్మాయిలు హెల్మెట్ పెట్టుకోకపోయినా ఏమనరు, ఇలా మాట్లాడతారు. కానీ అమ్మాయిలు నలుగురు వెళ్ళిపోతున్నారు అంటే జస్ట్ ఎందుకంటే అదే అమ్మాయిలు ఎందుకు తీసుకొచ్చానంటే కూడా నేను చూశాను అధ్యక్ష దాని సంఘటన. అంటే ఈ రకంగా మనం హెల్మెట్ లేకుండా వాళ్ళు చేయటం. ఒకసారి ఎంతో నాకు బండి కొను నాన్న, అమ్మ బండి కొను, బండి కొను, బండి కొను. ఈ రోజుల్లో తల్లిదండ్రులు బండి కొనాలంటే భయపడుతున్నారు. మళ్ళా మళ్ళా పిల్లోడు మంచిగా వస్తాడా లేడా అని భయం. ఎంతమంది పిల్లలు అధ్యక్ష, లైసెన్స్ లేని వాళ్ళు కూడా ఈరోజు టూ వీలర్ నడుపుతున్నారు. లైసెన్స్ లేని వాడు కారు నడిపి యాక్సిడెంట్ చేస్తే ఇన్సూరెన్స్ కూడా చనిపోయినోడికి రావట్లేదు అధ్యక్ష. ఇక్కడ మన ఎమ్మెల్సీ గారు ఒక ఆయన చనిపోయారు, మన
షాబ్జీ గారు, షాబ్జీ
షాబ్జీ గారు. ఆయనకి ఈ రోజు వరకు ఇన్సూరెన్స్ రాకపోవడానికి కారణం ఏంటంటే ఒక మైనర్ డ్రైవింగ్ యాక్సిడెంట్ లో ఆయన చనిపోయారు. అందువల్ల ఈ రోజుకి కూడా ఇన్సూరెన్స్ రాలేదు అధ్యక్ష. దీనికి సంబంధించి అధ్యక్ష లాస్ట్ ఇంకొక చలనాల గురించి కూడా అడిగారు అధ్యక్ష. యాక్సిడెంట్ చేసిన అతనే చెప్తున్నాను అధ్యక్ష, యాక్సిడెంట్ చేసిన అతను మైనర్, సో that ఆయనకి ఇన్సూరెన్స్ చనిపోయిన అతనికి రాలేదు insurance because of that only.
ఎవరైనా ఎవరికైనా లైసెన్స్ ఉండాలిగా, ఎవరికైనా లైసెన్స్ ఉండాలి కదా.
నేనేమంటానంటే అధ్యక్ష, ఇక్కడ మనకి ఒక అవినాష్ రెడ్డి, అవినాష్ కొమ్మారెడ్డి అవినాష్, ఆయన లాస్ట్ ఈ ఈ చలనాకు సంబంధించి అధ్యక్ష data evolve solution O P C private limited అని ఒక యాప్, ఒక సొల్యూషన్స్ లోని ఒక యాప్ ని పెట్టి చలనాస్ అన్ని కూడా కలెక్ట్ చేశాడు అధ్యక్ష. అతగాడు సుమారుగా వంద కోట్ల రూపాయలు పైన వసూలు చేసి దగ్గర దగ్గర యాభై కోట్ల రూపాయలు అతను సొంతానికి వాడుకొని గవర్నమెంట్ కి కట్టకుండా యాభై కోట్ల రూపాయలు అతని మీద కేసు కూడా ఫైల్ అయింది. కేసు ఆల్రెడీ ఇప్పుడు నడుస్తుంది, కేసు కూడా నడుస్తుంది. ఒక పది కోట్ల రూపాయలు ఏదో రిఫండ్ చేశాడని చెప్పి మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పున్నారు అధ్యక్ష. ఇంకా డబ్బులు కట్టాల్సి ఉంది, అతని మీద లీగల్ గా యాక్షన్ తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది అధ్యక్ష. దాని తర్వాత అధ్యక్ష నేషనల్ ఇన్ఫర్మేటిక్ సెంటర్ అని చెప్పి ఎన్ఐసి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ చలానా సిస్టమ్. ఇది నేను ఎందుకు ఇందా క్లియర్ గా చెప్తున్నానంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్, ఇది there is no targets to state government.
అంటే spot Spot లో కట్టించుకోకుండా ఫోర్
విషయం ఏంటంటే సార్, ఒకసారి సార్ మీరు అలా అంటే అలా సార్, భయం ఉండాలి సార్. మనం పంపిస్తాం సార్, అలాగే అవుతుంది మాక్సిమం
చలానా పంపించండి. ఫోర్ వెహికల్ ఫోర్ వీలర్ ఫోర్ వీలర్స్ పంపిస్తున్నారు కదా, అలాగే టూ వీలర్స్ కూడా పంపించండి.
మాక్సిమం అలాగే జరుగుతున్నాయి సార్. కొంతమంది ఆపితే ఆగుతారా సార్, సిగ్నల్ బండి పారిపోతుంటారు. ఆ సిగ్నల్ మళ్ళీ మేమేమో ట్రేస్ అవుట్ చేసుకున్న నెంబర్ ట్రేస్ అవుట్ చేసుకున్న నెంబర్కి డైరెక్ట్ గా ఈ చలానాల రూపంలో డబ్బులు పంపించే డబ్బులు ఫైన్ వేసే పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళు ఎన్ఐసి వాళ్ళు ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కి ఇచ్చేది కూడా thirty five percent police department కి వాళ్ళు తీసుకున్న చలనాలు ఇస్తారు. అంతకు మించి ఇక్కడ రాష్ట్ర గవర్నమెంట్ కి ఎటువంటి చలనాలకు సంబంధించి లేదు అధ్యక్ష. నేనేమంటానంటే అధ్యక్ష, ఇప్పుడు ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నా, మనం ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకున్నా, ఇంటి మనం ప్రజాప్రతినిధులుగా ఉన్న మనం కానీ తల్లిదండ్రులు కానీ వీళ్ళందరూ కూడా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ యాక్సిడెంట్ని తగ్గించే ప్రయత్నం కూడా చేయాల్సిన బాధ్యత కూడా ఉంది అధ్యక్ష. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ రోజు వెయ్యి రూపాయలు ప్రాణం కన్నా ఎక్కువ కాదు. అలాగని వెయ్యి రూపాయలు వేసి ప్రజల మీద భారం వేయాలన్న పద్ధతి కూడా గవర్నమెంట్కి లేదు. కాకపోతే కనీసం ఒక భయం క్రియేట్ చేయడానికి, కనీసం వాళ్ళకు ఒక బాధ్యత క్రియేట్ చేయడానికి ఆ ఒక్క విషయంలోని గవర్నమెంట్ కూడా తీసుకుంటుంది. ఇందులో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఏదో రూట్ గా బిహేవ్ చేస్తున్నారు, లేకపోతే వన్ ఆర్ టూ మెంబర్స్ ఉండొచ్చు రూట్ గా బిహేవ్ చేసేవాళ్ళు, కానీ మీరు కూడా నేను డిపార్ట్మెంట్ తరపున అభ్యర్థించేది ఏంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా తప్పుగా అనుకోకండి.
మేడం బ్రీఫ్ చేయండి.
ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరికి కూడా వాళ్ళ చుట్టము కాదు, వాళ్ళు ఎవరో కక్ష కూడా కాదు. కేవలం వాళ్ళ ప్రాణాలు కాపాడే ప్రక్రియలో వాళ్ళు కనుక రూల్స్ కి వ్యతిరేకంగా వెళ్తే వాళ్ళు ఆపే ప్రయత్నమే. మేము కూడా మీరు చెప్పిన సూచనల్ని మా డిపార్ట్మెంట్ వాళ్ళకి అందించి మరి అంత రూట్ గా బిహేవ్ చేయకుండా ఉండే చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
Question number one three six Madhavarao గారు. నా నా కూర్చోండి, నెక్స్ట్ మీ క్వశ్చన్ ఉంది, కూర్చోండి. అరే ఇది మంచి ప్రాక్టీస్ కాదు,
ఒక్క వినండి మేడం, ఎందుకంటే మీకే ఉపయోగపడేవి సార్. పక్క రాష్ట్రాల్లో ఒక జీవో ఉంది సార్, ప్రజలకే సార్ జీవో.
ఆవిడ ఉపయోగపడి చెప్పదు, ప్రజలకు ఉపయోగపడి చెప్పు.
పక్క రాష్ట్రాల్లో జీవో ఉంది సార్. టూ వీలర్ ఏదైతే సేల్ చేసేటప్పుడే రిజిస్ట్రేషన్ ఛార్జెస్, లైఫ్ ట్యాక్స్ ఎలా కలెక్ట్ చేస్తారో రెండు హెల్మెట్లు కూడా తీసుకుంటేనే బైక్ అమ్మే రూల్స్ ఉన్నాయి సార్ పక్క రాష్ట్రాల్లో.
ఉన్నాయి ఉన్నాయి
దయచేసి బైక్ అమ్మేటప్పుడే రెండు హెల్మెట్లు తోలేవాడికి వెనకోడికి కూడా హెల్మెట్ కంపల్సరీ కొనాలనే దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేస్తే కొత్తగా కొనుక్కునే వాళ్ళందరికీ హెల్మెట్లు వస్తాయి. రెండోది అధ్యక్ష, గతంలో ఆల్రెడీ బళ్ళు కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మీరు వెయ్యి రూపాయలు చలాన్ డబ్బులు తీసుకొని అకౌంట్లో వేసే బదులు ఆ వెయ్యి రూపాయలు రెండు హెల్మెట్లు కనుక ఇచ్చేస్తే వాళ్ళకి అక్కడే ఫైన్కి ఆ రెండు హెల్మెట్లు రోజు పెట్టుకొని తిరుగుతారు అధ్యక్ష. హెల్మెట్లు ఇచ్చేస్తే అయిపోద్ది కదా
కనుక చేస్తే రేపు పొద్దున సాక్షి పేపర్లో ఆర్టికల్ వస్తుంది అధ్యక్ష మాకు, ఆ హెల్మెట్లు కూడా ప్రభుత్వం అమ్ముకుంటుంది అని.
కూర్చోం
ఓకే, మీ సూచన సూచన తీసుకుంటాము. ఇందాక ఒక ప్రశ్నకి సమాధానం మర్చిపోయిన అధ్యక్ష, రెండో వ్యక్తి హెల్మెట్ పెట్టుకునేది అది కూడా కంపల్సరీ సార్. ఇది ఒక హెల్మెట్ కి డబ్బులు కడితేనే ఇది ప్రాబ్లం వస్తుంది, అందువల్ల కొంచెం ఇది కూడా కంపల్సరీగా రెండో వ్యక్తి కూడా హెల్మెట్ పెట్టుకోవాలి, డెఫినెట్ గా పెట్టుకోవాలి.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు please. Question number one three six eight three minister for transport
Sir ధన్యవాదాలు అధ్యక్ష. రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నిరుద్యోగ భృతి పథకాన్ని ప్రభుత్వం అమలు చేయలేదు అధ్యక్ష. బీసీ ప్రశ్న సమాధానం ఉత్పన్నం కాదు అధ్యక్ష.
Tirumalarao Madhavarao
అధ్యక్ష.
క్లుప్తంగా రెండు గంటలు అయింది క్వశ్చన్ అవరు, మీరు సూటిగా అడగాలి.
Single supplementary.
అధ్యక్ష, మంత్రి గారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఈ పథకాన్ని అమలు చేయట్లేదని చెప్పారు అధ్యక్ష. మేము అడిగింది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య కాలంలో నిరుద్యోగ భృతి పథకం కింద గుర్తించిన లబ్ధిదారుల గురించి అడిగాం అధ్యక్ష. అసలు లబ్ధిదారులు మీరు గుర్తించారా, ఎంతమంది ఉన్నారు అనేది మేము అడిగింది అధ్యక్ష. పథకం అమలు చేస్తున్నారా లేదనేది సెకండరీ అధ్యక్ష. అసలు లబ్ధిదారులు ఎంతమంది నిరుద్యోగ భృతిలో అర్హత ఉన్న వాళ్ళు అడుగుతున్నాం అధ్యక్ష. ఈ విషయంలో గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా మీరు మేనిఫెస్టోలో పెట్టి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఐదు సంవత్సరాల్లో ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు అధ్యక్ష. రెండోది, తర్వాత చెప్పండి, తర్వాత మాట్లాడండి మీరు కావాలంటే, తర్వాత చెప్పండి, మేము కాదనలేదు, తర్వాత చెప్పండి.
Please please
పోతే అధ్యక్ష అధ్యక్ష రెండోది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కరెక్ట్ ఏమండి, మేము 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 చెప్పిన దాంట్లో కరెక్ట్ లేకపోతే మీరు మళ్ళీ లేచి చెప్పొచ్చు కదా మంత్రి గారు, మాకు అభ్యంతరం లేదు దాంట్లో. అధ్యక్ష, ఈ విషయంలో రెండు వేల పంతొమ్మిది
ప్లీజ్ వినండి. ఇప్పుడు ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న, మంత్రి గారు చెప్పిన ప్రశ్నకి మీరు క్లారిఫికేషన్ ఏంటి, అడిషనల్గా ఏం క్వశ్చన్ అడుగుతున్నారు చెప్పండి.
అదే సార్ నేను అడిగింది ఏంటి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యకాలంలో నిరుద్యోగ భృతి పథకం కింద లబ్ధిదారులను గుర్తించారా అని ఎంతమందిని అడిగాము.
అవును.
అసలు దానికి ఈ పథకం అమలు చేయట్లేదని చెప్తున్నారు సార్. పథకం అమలు చేయ